iDream ప్రేక్షకులకు నమస్కారం. నేను ఉదయశ్రీ. మనతో రజనీ రమ గారు ఉన్నారు, ఫ్యామిలీ కౌన్సిలర్, పబ్లిక్ స్పీకర్. మాట్లాడదాం. నమస్తే అమ్మా.
నమస్తే ఉదయ.
ఒకప్పుడు ఇంటికి ఎవరైనా గెస్ట్ వస్తే వాళ్ళ కోసం రకరకాల వంటలు చేసేవాళ్ళు అండ్ సంతోషంగా వండి పెట్టేవాళ్ళు.
అవును.
కానీ ఇప్పుడు ఎట్లా మారిపోయిందంటే ఇంటికి ఎవరైనా వస్తూ ఉన్నారంటే కొంచెం అమ్మో పనిలో పని భారంగా ఫీల్ అవుతూ ఉన్నారు.
హ్మ్.
అండ్ బయట నుంచి బిర్యానీలు అవి తెప్పించడము, ఈవెన్ పండగలైనా కానీ మన ఇంట్లో ఏం వండుకోవట్లేదు.
అవును.
ఇవి ఇవి మామూలుగా స్పెషల్స్ చేస్తారు కదా, దాంట్లో ఇవి ఉంటాయి కదా మనకి ఆ, వెంగళ్ ఆ, అవి ఉంటాయి కదా, కొన్ని స్వీట్ హౌస్లు ఉంటాయి కదా, సో వెంగమాంబ అలాంటివి ఉంటాయి, అక్కడ నుంచి ఆర్డర్ చేసుకుంటూ ఉన్నారు.
అవును. పండగ ఐటెమ్స్ ఉంటాయి. హ్మ్. అవును.
కానీ అంటే ఇది ఓపిక లేకపోవడం వల్ల ఇలాంటి పరిస్థితి వచ్చిందా, లేకపోతే ఇంటికి ఎవరైనా రావడం ఇష్టం లేదు, ఒంటరిగా ఉండడానికి అలవాటు పడిపోయారా, లేకపోతే ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు?
అంటే ఒకప్పుడు సంగతి చెప్పుకుంటే ఎక్కువగా ఆహ్, హౌస్ వైఫ్స్ ఉ హౌస్ వైఫ్స్ ఉండేవారు. ఇప్పుడు అందరూ ఎక్కువగా జాబులు చేస్తున్నారు.
ఉమ్.
అంటే అప్పుడు గృహిణిగా ఉన్నప్పుడు వాళ్ళకి కొంచెం బయటకు వెళ్ళడం అనేది తక్కువ, చాలా తక్కువ.
ఉమ్.
తర్వాత ఆహ్, ఇంట్లో ఎంత పని చేసుకున్నా కాసేపు ఇంటి వాతావరణం కాబట్టి రిలాక్స్‌డ్‌గా ఉండేది మనసుకి.
ఉమ్.
తను ఎక్కువగా బయటకి వెళ్ళడానికి అవకాశం ఉండేది కాదు కాబట్టి ఎప్పుడైనా ఇంటికి ఎవరైనా వస్తున్నారంటే ఉత్సాహంగా ఉండేది.
ఉమ్.
అంటే ఇంకో సెకండ్ రీజన్ ఏంటంటే ఆ రోజుల్లో హ్మ్, ఆహ్, మనం ఒక దగ్గరికెళ్ళాలి, ఎవరన్నా మన ఇంటికి రావాలి అనే కల్చర్ ఉండేది.
ఉమ్.
అంటే మనం ఒకళ్ళని కలుస్తున్నాము, మన ఇంటికి కూడా ఒకళ్ళు వస్తున్నారంటే ఒక ఆనందం ఉండేది.
ఉమ్.
ఇప్పుడు నచ్చటం లేదు ఎవరికి.
అవును.
ఎందుకు అనంటే ఎక్కువగా న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోయాయి ఇప్పుడు. ప్లస్ జాబ్ కంపల్సరీ చేస్తున్నారు, ప్రతి ఒక్కళ్ళు చేస్తున్నారు.
ఉమ్.
దాంతోటి వాళ్ళు అలసిపోతున్నారు ఇంటా బయట కూడా.
ఉమ్.
అలసిపోవడం వల్ల ఇంటికి ఎవరైనా వస్తున్నారంటే చాలు భయం వేస్తుంది వాళ్ళకి.
ఉమ్.
ఇందులో ఇంకో క్లాజ్ ఏంటంటే వాళ్ళకి ఇష్టలు ఉంటారు, ఇష్టమైన వాళ్ళు, క్లోజ్ ఫ్రెండ్స్ కానీ చుట్టాలలోనే ఎవరన్నా ఒకళ్ళు బాగా ఇష్టమైన ఇష్టమైన వాళ్ళు కానీ వస్తే మాత్రం మంచిగా చేసుకుంటున్నారు, పెట్టుకుంటున్నారు. ఎందుకు అనంటే ఆ ఉత్సాహం వాళ్ళకి రెట్టింపు శక్తినిస్తుంది. ఎందుకంటే వాళ్ళ ఆగమనం వీళ్ళకి ఇష్టం, సంతోషం.
ఉమ్. <clears throat>
ఎందుకు వాళ్ళ వల్ల వీళ్ళకి ఎటువంటి ప్రాబ్లం రాదు, ఎటువంటి నష్టము జరగదు. ఇంకా వాళ్ళు వచ్చినందుకు వీళ్ళకి శ్రమ కలగకుండా వీళ్ళకి కూడా సాయం చేసే వ్యక్తులై ఉండొచ్చు.
ఉమ్.
ఇంకొక కేటగిరీ ఉన్నారు, ఎంత ఇష్టమైన వ్యక్తులు వచ్చినా సరే చేసి పెట్టలేని స్థితిలో కొంతమంది ఉంటారు.
అవును.
అంటే జాబ్ చేసే వాళ్ళు అవనండి, చేయని వాళ్ళు అవనివ్వండి.
ఉమ్.
అప్పుడు ఏం చేస్తున్నారు, మనీకేం ప్రాబ్లం లేదు కదా ఈ రోజుల్లో, వెంటనే ఆర్డర్ పెట్టేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
ఆ బొబ్బట్లు, బూరెలు, పూర్ణాలు, గారెలు, రకరకాలు అన్నీ, ఇంకా పులిహోర కూడా దొరికేస్తుంది.
ఉమ్. ఉమ్.
ఆర్డర్ పెట్టేస్తున్నారు, టేస్టీగా తయారు చేస్తున్నారు, పండగ చేసేసుకుంటున్నారు వాటిలతో. ఇంకా మిగిలిన టైంని చక్కగా మూవీకో ఎక్కడికన్నా తిరిగి రావడానికో వెళ్ళి అలా ఎంజాయ్ చేస్తున్నారు.
ఉమ్.
పాతకాలంలో ఎలా ఉండేదంటే ఇలాంటి సోర్సెస్ తక్కువ బయట, తర్వాత బయటకు తిరగటం తక్కువ. ఎవరన్నా వస్తున్నారంటే రెట్టించిన ఆనందంతో నాలుగు ఐటమ్స్ చేసే ప్లేస్లో పది ఐటమ్స్ చేసి పెట్టాలన్న రెట్టింపు ఉత్సాహంతో ఒక్కళ్ళే కూడా కష్టపడి వండేసే స్థితి అప్పుడు ఉండేది. ఇప్పుడు లేదు. ఏంటంటే ఇప్పుడు ఇంకొకటి విషయం ఏంటంటే విసుగు విసుగు అనేది వస్తుంది ఇప్పుడు వాళ్ళకి. అబ్బా వచ్చారులే బా, ఇప్పుడు వండాలి పెట్టాలి, ఎవడు వండుతాడని ఆఫీస్కి వెళ్ళి వచ్చి అలసిపోయాను, మొన్న వాళ్ళ ఇంటికి వెళ్తే బయట నుంచి తెప్పించి పెట్టారు, ఇప్పుడు నేను వండి ఎందుకు పెట్టాలి అనేది ఆలోచిస్తున్నారు. ఇంకొక రీజన్ చెప్పనా, కొంతమంది వాళ్ళ ఇళ్లల్లో కష్టపడకుండా బయట హోటల్స్కి వెళ్ళి కష్టపడకుండా ఇలా వచ్చి వాలిపోతూ ఉంటారు కొంతమంది. అంటే అచ్చ తెలుగులో చెప్పాలంటే ఒకళ్ళ ఇంటికి వచ్చి పడి తినటం, పడి మేసేయటం, అలా అలవాటు ఉన్న వాళ్ళు చాలామంది నాకు తెలుసు. ఏదో ఒక వంకతో వచ్చేయడం, ఇక్కడ సెలబ్రేట్ చేసేసుకోవడం, తినేయడం. అంటే అలాంటి వాళ్ళు వచ్చినప్పుడు కూడా వీళ్ళకి చేసి పెట్టాలనేది ఇంట్రెస్ట్ ఉండదు. ఇంకా చుట్టాలు ఉన్నారనుకోండి, చుట్టాలు దాదాపుగా పండగలకి కలవరు. ఎక్కడన్నా కలిస్తే కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ట్రీట్మెంట్ ఒకలా ఉంటుంది, మన ఇంటికి వచ్చినప్పుడు మనం గ్రాండ్గా మర్యాదలు చేయాలని ఆశిస్తారు. అలాంటప్పుడు కూడా వీళ్ళకి వండి పెట్టాలని అనిపించదు. చూసారా ఎన్ని కారణాలు ఉన్నాయో. అంతేగాని మనం వెళ్తే ఇలా చేసిందేంటి అని ఆలోచిస్తున్నారా ఎవరైనా? మనం ఎలా ఉంటే వాళ్ళు అలా ప్రవర్తిస్తున్నారు అనేది ఒకసారి ఆలోచించండి అందరూ కూడా. ఆలోచి ఆలోచిస్తే సమాధానం దొరుకుతుంది. అంత వాళ్ళు వెళ్ళి ఇంటికి వెళ్ళి ఈవిడ మీద చెప్పుకుంటారనమాట. ఇంకా చెప్పాలంటే ఇంట్లో ఉన్న భర్తకి కూడా అనిపిస్తుంది ఆ మార్పు భార్య మీద. ఎందుకు నా భార్య ఇలా చేసింది, బయట నుంచి తెప్పించింది, లేకపోతే ఎక్కువ ఐటమ్స్ చేయలేదు, లేకపోతే వాళ్ళతో ఎక్కువసేపు నవ్వుతూ మాట్లాడలేదు, ఇలాంటి డౌట్లు ఇతనికి కూడా వస్తూ ఉంటాయి. అంటే దీనికి బిహైండ్ రీజనింగ్స్ ఎన్నో ఉంటాయి. అది మెల్లగా అడిగి తెలుసుకుంటే కనుక అటువంటి గెస్టులు మనం కట్ చేయొచ్చు. లేదు మనం కూడా వెళ్ళి అలానే ఉండి వస్తున్నాం కాబట్టి వాళ్ళు వచ్చినప్పుడు మనము చేయాలి అనేది ఉంది. మనం వెళ్ళి చేయించుకుని తిన్నప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు కూడా మనం చేసి పెట్టాలి. కొంతమంది ఉంటారు, చుట్టాలు ఏమైనా ఉంటే ఫ్రెండ్స్ అవనండి, వస్తారా ఒక రెండు రోజులు ఉండి వెళ్తారనుకోండి. ఇప్పుడు ఆడవాళ్ళకి పసుపు కుంకుమ ఇవ్వడం అనేది మన ఆచారం, సాంప్రదాయం. అయినప్పుడు ఎవరన్నా పండ్లు ఇచ్చుకుని తాంబూలం ఇచ్చి ఊరుకుంటారు కొంతమంది. కొంతమంది ఏం చేస్తారు, బ్లౌజ్ పీస్ పెట్టి పండు తాంబూలం పెట్టిస్తారు. కొంతమంది ఇంకొంచెం ప్రేమ ఎక్కువయ్యి, ఇంకొంచెం ఇష్టం ఎక్కువయ్యి, మనం వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు కూడా మంచిగా మనం చూసిన వాళ్ళు అయితే కనుక ఒక శారీ పెట్టాలని చూస్తారు. ఇంకా కిడ్స్ ఉంటే వాళ్ళకి కూడా చిన్న చిన్న గిఫ్ట్లు ఏమైనా ఇవ్వాలని ప్రయత్నిస్తారు. తీసుకుని వెళ్ళిపోయి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఏమీ ఇవ్వకుండా పంపించేవాళ్ళని నేను చూశాను. నాకు కూడా ఎదురైనాయి అలాంటివి.
అంటే ఏంటంటే మా ఇంటికొస్తే ఏం తీసుకొస్తారు? మీ ఇంటికొస్తే ఏం పెడతారు? అనే క్యారెక్టర్ ఉంటుంది వాళ్ళకి. అది ఒకసారి మనం గమనించినప్పుడు రెండోసారి జాగ్రత్త పడినట్టయితే మనకి మానసికమైనటువంటి బాధ ఉండదు.
హ్మ్.
ఆందోళన ఉండదు.
హ్మ్.
అంతే కదా! అలాంటి వాళ్ళకి వాళ్ళు ఎలా చేస్తే మనం అలాగే చేయాలి.
హ్మ్.
అంతేగాని మనం ఆచారాలకి పోయి, మంచితనానికి పోయి, మనం ఇంకా అదే కంటిన్యూ చేస్తూ ఉంటే వాళ్ళు ఆసరాగా తీసుకొని వాడుకుంటారు మనల్ని.
హ్మ్. అంటే ఎక్స్‌పెక్ట్ చేయొద్దు అని కూడా అంటారు కదా!
అది కూడా తప్పు. అవును.
ఇప్పుడు మన ఇష్టంతో మనం పెట్టాము.
ఎక్స్ అది.
వాళ్ళు పెడతారో పెట్టరో సెకండరీ.
అది లేదు గదా!
హ్మ్.
ఎక్స్‌పెక్ట్ చేయకపోవటం అనేది లేదు. ఇప్పుడు నేను ఇందాక చెప్పిందేంటి?
హ్మ్.
వచ్చి పడి తినేసి ఎళ్ళిపోతుంటారు.
హ్మ్.
మళ్ళీ వాళ్ళ ఇంటికెళ్తే ఆహ్, ఏదో, ఏదో అన్నట్టు గడిపేసి పంపించేస్తారు.
ఆ! హ్మ్.
మన ఇంటికొస్తే గ్రాండ్‌గా చేయలేదేంటా అని ఫీల్ అవుతారు.
హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళ చుట్టాలలో కూడా ఉన్నారు.
అవును.
మరి నీకు తెలియటం లేదా నీ ఇంటికొచ్చినప్పుడు నువ్వు ఎలా చేసావనేది? ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు చూసిన ఒక వ్యక్తి ఐదోసారి కొంచెం జాగ్రత్త పడతారు కదా! ఆహ్, ఆ మార్పేంటో నీకు తెలియటం లేదా?
అవును.
నువ్వు వాళ్ళొచ్చినప్పుడు ఎంత మాత్రం గౌరవించావు? ఎంత మాత్రం ఆదరంగా నువ్వు భోజనం పెట్టుంటావు? వ ఇంకొకళ్ళుంటారు.
హ్మ్.
నాన్ వెజ్ అంటే ఇష్టపడే వాళ్ళుంటారు.
హ్మ్.
ఆహ్, వాళ్ళకేమో వెజిటేరియన్ మీల్స్ పెడతారు. వీళ్ళెళ్ళినప్పుడు నాన్ వెజ్ పెట్టాలని ఆశిస్తారు. ఏంటి ఈరోజు మటనా?
హ్మ్.
చికెనా? అని అడిగేస్తారు డైరెక్ట్‌గా.
హ్మ్. హ్మ్.
అంటే అవే పెట్టాలని. మరి నీ ఇంటికొచ్చినప్పుడు నువ్వు వెజిటబుల్ మీల్సే కదా పెట్టావు. అది మర్చిపోతావా నువ్వు?
హ్మ్.
వ ఆహ్, వాళ్ళెలా చెప్తారంటే హ్మ్. నేను మార్నింగ్ నుంచి చెప్తున్నాను మటన్ తీసుకురమ్మని ఆఫీస్ వర్క్‌లో పడిపోయి తీసుకురాలేదు అని అక్కడ అబద్ధం ఆడేస్తారు.
హ్మ్.
మన ఇంటికొచ్చినప్పుడేమో ఏంటి ఈరోజు స్పెషల్ మటనా?
<clears throat> హ్మ్.
చికెనా? అంటారు. ఇలాంటి వాళ్ళు ఎదురు పడుతూనే ఉంటారు.
అవును. హ్మ్.
అంటే మెంటాలిటీస్ అలా ఉన్న వాళ్ళని మనం అవాయిడ్ చేయాలి.
హ్మ్.
పిలుచుకుని తల మీద పెట్టుకొని బాధపడాల్సిన అవసరం లేదు.
హ్మ్.
వెంటనే మనం అవాయిడ్ చేయొచ్చు, తప్పేం లేదు.
హ్మ్.
ఎందుకు కలవాలి? ఎప్పుడన్నా ఎక్కడన్నా కనిపిస్తే హాయ్, హలో అనుకోండి. ఇళ్ళకి పిలిచి వంటలు చేసి పెట్టి మీరు అలసిపోయి అడ్డం పడి ఆహ్, వాళ్ళని తిట్టుకుని మనసులో ఇదంతా అవసరం లేదు. అవాయిడ్ చేయండి. వాళ్ళు పిలిస్తే మీరెళ్ళకండి.
హ్మ్.
వాళ్ళని మీరు ఇన్వైట్ చేయకండి. కొంతమంది ఇన్వైట్ చేయకపోయినా వచ్చేస్తారు. అమ్మో!
హ్మ్.
ఇలాంటి వాళ్ళని కూడా చూశాను నేను.
అవును.
పిలవకుండానే వచ్చి పడిపోతారు. అప్పుడేంటి ఆహ్, ఆ సమయానికి ఏదో ఒకటి చేసి పెట్టాలిగా వీళ్ళు.
హ్మ్.
చచ్చినట్టు ఏదో ఒకటి చేసి పెట్టాల్సిందే.
హ్మ్.
అది ఆహ్, ఆ నేచర్ మానుకోవాలి. అలా ఉన్నంత కాలం ఇవతల వాళ్ళు బాధపడుతూనే ఉంటారు.
హ్మ్.
కాబట్టి మనం ఏంటనేది మన మనసులోకి మనం తొంగి చూసుకోవాలి అప్పుడప్పుడు. మనం ఎలా బిహేవ్ చేస్తున్నాం? అసలు మనం ఎలా ఉంటున్నాం? అనేది ఎవరికి వాళ్ళు తరచి తరచి ఆలోచించుకుంటే వాళ్ళ బుద్ధి వాళ్ళకి తెలుస్తుంది.
హ్మ్.
అది కంట్రోల్ చేసుకోవాలి. మన వల్ల ఎదుటి వాళ్ళు బాధపడుతున్నారు అంటే అది కరెక్ట్ కాదు గదా! ఇలాంటి వాళ్ళని నిజంగా పండగలకి పిలిస్తే ఎలా ఉంటుంది?
హ్మ్.
చుట్టాలే అనుకోండి. ఫ్రెండ్స్ అవ్వక్కర్లేదు. చుట్టాలనే పిలిచాము. వాళ్ళకి ఇలాంటి మెంటాలిటీ ఉంటే మన పరిస్థితి ఏంటి?
హ్మ్.
అలాంటి చుట్టాలను పిలవాల్సిన అవసరమే లేదు. ఎవరి పండక్కి వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉండండి.
అవసరమే లేదు.
ఇంకా పండగ అంటే మీరు హాయిగా రెస్ట్ తీసుకోండి. మీ పిల్లలకి ఏం కావాలో అది వండి పెట్టుకోండి.
హ్మ్.
హాయిగా హ్యాపీగా కూర్చొని టీవీ ప్రోగ్రామ్ చూసుకోండి.
<coughs>
అది కూడా ఆనందమే.
ఇంకోటి పండగలకు ఇప్పుడు పండగలు అని ఒకప్పుడు అట్లా గ్యాదరింగ్స్ ఉండేవి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు గెట్ టుగెదర్‌లని కలుస్తున్నారు.
అవును.
కానీ అందరూ కలుస్తారు. కానీ ఎవ్వరు ఒకరితో ఒకరు మాట్లాడుకోరు. ఒకరు మాట్లాడుతూ ఉంటారు.
కదా! <laughs> హ్మ్.
ఒకరు మొబైల్‌లో చూస్తూ ఉంటారు. లేదంటే అందరూ కలిసి సినిమా చూడ్డము అలాంటివి చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అప్పుడేమో ఎప్పుడో ఒకసారి పండగల పేరిట కలిసి మంచిగా ఒకరి మనసు విప్పి మాట్లాడుకునేవాళ్ళు.
అవును.
ఇప్పుడు ఇంకా సెల్ ఫోన్‌లు, ఇది మొబైల్స్ వల్ల, టీవీల వల్ల ఆహ్, అలా మాట్లాడుకోవట్లేదు.
అవును.
కానీ ఇక్కడ మార్పు ఎట్లా రావాలి వీళ్ళలో?
హ్మ్.
ఎలా తెలుసుకోవాలి?
హ్మ్.
హ్యూమన్ ఆహ్, టచ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనేది.
ఇప్పుడు మన కంట్రీలోనే టెక్నాలజీని ఎలా యూజ్ చేసుకోవాలో అర్థం కాక చస్తున్నారు. కొన్ని క ఫారిన్ కంట్రీస్‌లో ఏంటంటే టెక్నాలజీని ఎక్కడ, ఎలా, ఎప్పుడు, ఎందుకు ఉపయోగించాలో, ఎంత ఉపయోగించాలో అంతే ఉపయోగిస్తున్నారు. ఈ మన ఇండియన్సే ఫారిన్ కంట్రీన్స్ కంట్రీస్‌కెళ్తే పర్ఫెక్ట్‌గానే ఉంటున్నారు వాళ్ళ వరకు.
హ్మ్.
అస్తమానం మొబైల్స్ చూడడము, అన్నెసెసరీగా టీవీ చూడడం లాంటివి చెయ్యరు.
హ్మ్.
వాళ్ళు వీక్లీ వన్స్ వాళ్ళకి నీడ్ అనమాట బయటకెళ్ళడం అనేది. ఎందుకంటే వాళ్ళు ఎవరిళ్ళలో వాళ్ళు ఉండడము, వర్క్ చేసుకోవడము అంతే సరిపోతుంది. కాబట్టి వీక్లీ వన్స్ బయటకెళ్ళడం అనేది వాళ్ళకి నీడ్ ఆహ్, ఫర్ హెల్త్ పర్పస్.
హ్మ్. అవును.
కాబట్టి వాళ్ళు దాన్ని కరెక్ట్‌గా చక్కగా ఫుల్ ఫ్లెడ్జ్డ్‌గా ఆహ్, యుటిలైజ్ చేసుకుంటారు ఆ సమయాన్ని. మన వాళ్ళేం చేస్తారు మీరన్నట్టు ఎక్కడికైనా ఎళ్ళినా అర్జెంట్‌గా ఏదో మనకు నచ్చని వ్య వ్యక్తి ఎవరైనా వస్తున్నారంటే అర్జెంట్‌గా ఫోను.
హ్మ్. హ్మ్.
ఈ చేష్టలన్నీ మనకేననమాట ఇక్కడ. అంతేగాని ఒక దగ్గరికెళ్ళాము, మంచి చెడ్డ మాట్లాడదాము, వాళ్ళు వంట చేస్తుంటే మనం సహాయం చేద్దాము అనేది ఉండదు.
హ్మ్.
లేదు నలుగురు కూర్చొని మాట్లాడుకుంటుంటే అందులో ఏ ఒకళ్ళకి కొంచెం ఆ టాపిక్ నచ్చక లేచెళ్ళి టీవీ చూడటమో, టీవీ చూడరు అనవసరం ఆ మాట అనుకోవడం గూడా.
హ్మ్.
ఆహ్, మొబైల్ చూడడం.
హ్మ్.
అంటే ఏంటంటే ఈ టెక్నాలజీని మనం ఎంత రాంగ్‌గా యూజ్ చేస్తున్నాం అనేది అక్కడే తెలిసిపోతుంది.
కరెక్ట్.
అది. కూర్చుని మనసు విప్పి గ్యాదరింగ్ అంటే ఏంటి? మనం కలుసుకుని ఒక మంచి చెడ్డ మాట మంతి చేసుకోవాలి. ఎప్పుడైనా పాత అపోహలు ఏమన్నా ఉంటే మాటల ద్వారా తొలగిపోతాయి.
హ్మ్.
ఆహ్, అనేది కదా ఉద్దేశం. ముఖ్యోద్దేశం. ఆహ్, గ్యాదరింగ్ అని ఇంగ్లీష్‌లో చెప్పుకుంటున్నాం గానీ, దాన్ని నేనైతే ఆహ్, నలుగురం కలుద్దాం అనుకోవడమే మంచి విషయం.
హ్మ్. హ్మ్.
కలిసిన దాన్ని నేనేమంటానంటే సత్సంగం అంటా నేను. అంటే దేవుడి స్తుతే చేయక్కర్లేదు అక్కడ. మంచి మాటలు, మంచి విషయాలు గురించి మనం చెప్పుకోవచ్చు.
హ్మ్.
సపోజ్ పిల్లల పెంపకం గురించి మాట్లాడుకోవచ్చు. ఆహ్, లేకపోతే ఏదన్నా వంటల గురించి మనం మాట్లాడుకోవచ్చు. కొత్త వంటలు మీకు తెలియనివి, నాకు తెలియనివి చెప్పుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ట్రై చేయొచ్చు.
పాత వాళ్ళని గుర్తు చేసుకొని.
గుర్తు చేసుకోవచ్చు. పాత మెమోరీస్ గుర్తు చేసుకోవచ్చు.
ఆ! చేసుకోవచ్చు.
ఫర్దర్‌గా మనం నెక్స్ట్ టైమ్ కలిసినప్పుడు ఏం చేద్దాం అని అనుకోవచ్చు.
ఆ!
లేకపోతే ఏదైనా కొత్త విషయాన్ని మనం కనుక్కోవచ్చు.
ఆ!
ఒక ముగ్గే గాని, వంటే గాని, జోకులే గాని, గేమే గాని ఏదైనా కొత్తదాన్ని కనిపెట్టి మనం చక్కగా చేసుకోవచ్చక్కడ.
అవును. జోకులు వేసుకుంటూ ఉంటారు. ఆహా! ఒకరిని ఒకరు.
ఇదంతా ఉండదు. ఇంకా పిల్లలతో పిల్లలుంటారు.
హ్మ్.
ఆహ్, వాళ్ళతో కూడిన చిన్న చిన్న గేమ్స్ ఉంటాయి. చక్కగా మనం గూడా వాళ్ళతో పాటు వాళ్ళని ఆడిస్తూ మనం ఆడుతుంటే టైం ఊరికే గడిచిపోతుంది.
హ్మ్. అవును.
దానివల్ల ఏంటంటే మానసిక వికాసం పిల్లలకి, మనకి గూడా.
హ్మ్. అవును.
మనకి గూడా అసలు మానసిక వికాసం ఎక్కడుంది? లేదు. ఎంతసేపు మ టైమ్ షెడ్యూల్‌లో మనం ఇది చేయాలి, ఇది చేయాలి అలా అలా వెళ్ళిపోతున్నాం.
హ్మ్.
ఏ టైంకది, ఏ టైంకది అన్నట్టుగా మైండ్ అందులో చట్రంలో ఇరుక్కున్నట్టుగా ఇరుక్కుపోతుంది.
నిజంగానే.
కదా! అది అయిపోంగానే హమ్మయ్య! అనుకోవడానికి లేదు. నెక్స్ట్ ఇంకో దాంట్లోకి. అలా ఉన్న లైఫ్‌లో గ్యాదరింగ్ కోరుకున్నప్పుడు ఎలా ఉండాలి?
హ్మ్. హ్మ్.
ఫారిన్ కంట్రీస్‌లో చాలా బాగా ఉంటారు.
అవును.
మనకి చూసి కూడా నేర్చుకో చెడు నేర్చుకుంటారు. అమ్మాయిలు సిగరెట్ తాగడాలు, మందు తాగడాలు, గోచీలు పెట్టుకొని తిరగడాలు, హ్మ్.
హ్మ్. హ్మ్.
జుట్లు విరబోసుకొని రోడ్ల మీద రాత్రిపూట బ్లాక్ డ్రెస్ ఏసుకొని నల్ల జుట్టు విరబోసుకొని తిరుగుతారనమాట దెయ్యాల్లాగా.
హ్మ్. హ్మ్.
ట్రాఫిక్‌లో రోడ్డు మీద క్రాస్ చేస్తుంటారు. మనకు కనపడదు.
అవును.
యాక్సిడెంట్స్ జ జరుగుతున్నాయి తెలుసా?
హ్మ్.
మాకే అయింది రెండు మూడు సార్లు.
హ్మ్.
ఆహ్, అట్లాంటి సంఘటనలు.
హ్మ్.
ఇంత పొడుగు జుట్టున్న ఒక అమ్మాయి విరబోసుకోవాల్సిన అవసరం ఏంటి?
హ్మ్.
కదా!
హ్మ్.
విరబోసుకొని నల్ల డ్రెస్ ఏసుకొని క్రాస్ చేస్తుంటే భయపడ్డాం గూడా మేమసలు మనిషా దెయ్యమా అని.
హ్మ్.
అంత ఆ ఫీలింగొచ్చేసింది. కాబట్టి ఇ ఇలా ఇలాంటి కల్చర్స్ కూడా మంచియి కావు. ఈ సందర్భంగా నేను రాత్రిపూట నల్లగుడ్డలేసుకోకండని చెప్తున్నా నేను.
హ్మ్.
అది యాక్సిడెంట్స్ అవ్వటానికి ఆస్కారం కూడా.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఒక ఒక మంచిని నాటుదాం, పెంచుదాం, పోషిద్దాం. చెడునెందుకు?
హ్మ్.
చెడుని మనమే మనం అసలు ఏమి దాన్ని ఆహ్, విత్తనం గూడా వేయగూడదు. ఇంకా అదే కంటిన్యూ అవుతూ ఉంటుంది.
హ్మ్.
ఇక్కడ గ్యాదరింగ్‌లో మనం ఏం చేస్తున్నాం, పిల్లలు చూసి నెక్స్ట్ వాళ్ళు కూడా అదే జేస్తారు.
అవును.
పడకుండా పోతుంది. ఒకళ్ళంటే ఒకళ్ళకి పడకుండా పోతుంది.
హ్మ్.
పిల్లల మీద పిల్లలు కంప్లెయింట్స్ చేసుకోవడం, పిల్లల వల్ల గొడవలు రావటం ఎక్కడున్నా ఇంకది.
హ్మ్.
అదే సిట్యుయేషన్ వస్తుంది.
హ్మ్.
కాబట్టి ఒక మంచిని పెంచి పోషించితే నెక్స్ట్ తరాల వాళ్ళు గూడా ఆ మంచిని నేర్చుకుంటారు.
హ్మ్. హ్మ్.
నలుగురు కలిసినప్పుడు హ్మ్.
టెక్నాలజీని అందరూ కలిసినప్పుడు ఇట్లా టెక్నాలజీని యూజ్ చేస్తూ టైమ్ స్పెండ్ చేయడం కాదు.
ఆ! అది.
మనుషులతో మనుషులు మాట్లాడుకోండి హ్యాపీగా.
అవును. అవును. మహా అయితే ఒక రెండు మూడు గంటలుంటారేమో అందరూ కలిసి.
మంచి ఉంటారు అంతే. ఆ!
సిమ్ మొబైలు సైలెంట్‌లో పెట్టండి.
పక్కకు పెట్టేసేయండి. పక్కకు పెట్టేసేయండి.
ఆ!
టీవీ పక్కకు పెట్టేయండి.
ఏమవుతుంది? మీరు తిరిగి ఇళ్ళకెళ్ళేటప్పుడు ఆన్ చేసి చూసుకోండి.
హ్మ్.
అంత ఎమర్జెన్సీ వచ్చినా కూడా రెండు మూడు గంటల్లో ఏమైపోదు.
ఇంకోటేంటంటే ఇలా మాట్లాడుతూ ఉంటే అట్లా కొద్దిసేపు మాట్లాడుకున్న గొడవలు కూడా స్టార్ట్ అవుతున్నాయి.
<chuckles> ఖచ్చితంగా.
ఇది కూడా ఇంకో ప్రాబ్లము.
అవును. ఎక్కువ సేపు ఉండొద్దు.
ఆహ్, <chuckles> ఆ!
నేననేదదే. <chuckles> ఒక టూ త్రీ అవర్స్ అంతే.
హ్మ్.
పిల్లలతో సహా వస్తే గనక ఆహ్, రావడము, లంచ్ తయారు చేసుకోవడం, తినడం, కాసేపు పిల్లలతో ఆడుకోవడం, సరదాగా కబుర్లు చెప్పుకోవడం, ఆహ్, చక్కగా వెళ్ళడం సరిపోతుంది.
హ్మ్.
ఇంక కొంచెం ఎక్స్‌ట్రా మాట్లాడుకుంటే అసూయలు, ద్వేషాలు, తేడాలు చాలా వచ్చేస్తాయి ఆడవాళ్ళ మధ్యన.
అవును. హ్మ్. హ్మ్.
సో, ఏది కూడా అతి మంచిది కాదు.
హ్మ్.
ఎంతవరకు అంతవరకే ఉండాలి.
కరెక్ట్.
కాబట్టి పండగలకైనా, ఏదైనా ఫంక్షన్స్‌కైనా, మామూలుగా వీక్లీ వన్స్ గ్యాదరింగ్స్ అయినా ఏదైనా సరే ఎ ఎట్లా అంటే ఉదయ <smacks lips> ఎలా చెప్పాలి?
హ్మ్.
ఒక మంచి మనసుతో చేయండబ్బా!
హ్మ్.
వాళ్ళు పిలిచారు కాబట్టి మనం పిలవాలి. వాళ్ళు రెండు చేశారు కాబట్టి మనం కూడా నాలుగు చేయాలి. ఇలా పోటీ వద్దు.
హుహు.
అక్కడ నీకు పోటీ కనిపిస్తుంది గానీ, ఒక ప్రేమ, మంచితనం, ఒక ఫ్రెండ్‌షిప్‌ని గాని, బంధుత్వాన్ని గాని కాపాడుకునే ఒక బంధం గాని ఎక్కడైనా కనిపిస్తుందా?
హ్మ్. హుహు.
కనపడదు.
హుహు.
ఆ! నెక్స్ట్ వీక్ నీ ఇంట్లో, ఆ నెక్స్ట్ వీక్ నీ ఇంట్లో ఇలా అనుకుంటూ అదొక వ్యాపారంలాగా కమర్షియల్‌గా ఎళ్ళిపోతుంది అదంతే.
హ్మ్. కరెక్ట్.
అది గూడా కరెక్ట్ కాదు. పండగలకి చుట్టాలు ఎవరింటికైనా ఎళ్ళినా సరే ఇలా అనుకోవద్దు.
హ్మ్.
అరే! వెళ్తున్నాము, మళ్ళీ అంత ఆనందాన్ని, అన్ని జ్ఞా మంచి మెమోరీస్‌ని, ఆప్యాయత అనురాగాల్ని, వాళ్ళు భోజనం పెట్టిన ఆహ్, ప్రేమ విధానాన్ని అంతా మూటగట్టుకుని ఆ సంతోషాన్ని ఊరెళ్ళగలగాలి.
హ్మ్. హ్మ్. హార్ట్‌ఫుల్‌గా చేయాలి.
అదే. అది అది ఉండటం లేదు.
మనసుతో చేయండి ఏది చేసినా. ఇంటికి ఎవరినైనా ఆహ్వానించినా, ఎవరింటికి వెళ్ళినా, మన ఇంటికి ఎవరైనా వచ్చినా హార్ట్‌ఫుల్‌గా చేయాలి.
హ్మ్. అది. అవును. చెయ్యాలి కదా! అది ఉండటం లేదు.
ప్రేమగా చేయాలి. అదే. ఆ!
అదే నేను నేర్చుకోమని చెప్తున్నా. కుళ్ళు, కుతంత్రాలు, ఆహ్, చాడీలు చెప్పుకోవడాలు ఎందుకు కలుస్తారు మరి మీరు?
ఓకే. రలు హ్మ్. హ్మ్.
కలవకండి.
హ్మ్.
ఇంకా పిలుస్తారు గెస్టుల్ని, మాట్లాడరు.
హ్మ్.
మరెందుకు పిలిచావు నీ ఇంటికి? వాళ్ళ ఇంటికెళ్తారు. అలా సైలెంట్‌గా కూర్చుంటారు. లేడీసే.
హ్మ్.
అంటే గర్వం అనుకోవాలా? ఏమనుకోవాలి దాన్ని? నేను మితభాషిని అనుకోవాలా?
హ్మ్.
<laughs> ఏమనుకోవాలి?
హ్మ్.
కాబట్టి ఇవన్నీ కాదు. మీరు ఎటువంటి గ్యాదరింగ్‌కెళ్ళినా, పండక్కి ఊరెళ్ళినా, ఎక్కడికెళ్ళినా చక్కగా కలిసి మెలిసి ఆ ఆనందాన్ని వాళ్ళకివ్వండి. అక్కడ ఆనందాన్ని మూటగట్టుకొని తీసుకెళ్ళండి.
చాలా మంచి విషయం తెలియజేశారు. Thanks అమ్మా.
Welcome.
హ్మ్.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream. Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream. Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Kantapu.
Please subscribe to iDream. Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.